Hi friends, అసలు ఈ కాయ చూసారండి? నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ కాయ ఏమిటో ఎలాగుందో చూడండి. అసలు మీకు ఎవరికైనా తెలుసా ఈ కాయ ఏమిటి అని? నేనైతే ఇక్కడ ఎంత మందిని అడిగినా కూడా ఈ కాయ ఏమిటో మాకు తెలీదు. కానీ కొంతమంది అయితే 90% ఎవ్వరికి తెలియదు. 100లో 1% చెప్పారంటే గొప్ప ఈ కాయ ఏమిటి అని. ఈ కాయతోటి ఊరగాయ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ నాకైతే తెలీదు ఈ కాయ ఏమిటి ఎందుకు అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఈ కాయని మాత్రము ELEPHANT APPLE అంటారంటండి. నేను గూగుల్లో సెర్చ్ చేశాను. ఈ కాయ ELEPHANT APPLE అంటారు. ఈ ఎలిఫెంట్ యాపిల్ని పైనుంచి కోసి కింద వేస్తుంటే కూడా అదైతే పగలటం లేదు, అంత గట్టిగా ఉంది. దాని టెంక అనేది చాలా గట్టిగా ఉంది, పగిలే ఛాన్సే లేదు. ఎంత ఎత్తు నుంచి వేస్తున్నా కూడా పగలటం లేదు. అక్కడ ఎవరన్నా నిలబడి కానీ ఉంటే మాత్రం వాళ్ళ తల రెండు ముక్కలు అవుతుంది. అంత గట్టిగా ఉంది, అంత హార్డ్గా ఉంది ఆ కాయ. పైనుంచి కిందకైతే వేస్తూ ఉన్నాడు, పడుతూ ఉన్నాయి. ఎవ్వరు కూడా ఆ కాయలు ఎత్తుకోబోయే వాళ్ళే లేరు అక్కడ. ఏందంటే ఆ కాయ వేసిన చెట్టు వేసిన వాళ్ళకే తెలియదు ఆ కాయ ఎందుకు ఏంది అని. ఆ దేవాలయంలో చెట్టు ఉంది, కాయని కాయలు కాస్తున్నాయని చెప్పి కోసి కిందైతే వేస్తూ ఉన్నారు. ఈ కాయని ఈ విధంగా కట్ చేసుకోవాలంటండి. నేను గూగుల్లో సెర్చ్ చేసి మీకు నేను చూపిస్తున్నాను. ఈ కాయనైతే కట్ చేయడం అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. లోపల ఒక టెంకలాగా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. తీసేసి చిన్న ముక్కలు చేసుకొని మనం ఊరగాయ అయినా పెట్టుకోవచ్చంట, ఏదైనా కూరల్లో వేసుకోవచ్చంట. మామిడికాయ ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే ఉందండి ఇది. మామిడికాయ టేస్ట్ ఎలా ఉంటుంది, పుల్లగా ఉంటుంది కదా, ఆ విధంగా ఈ టేస్ట్ అయితే మామిడికాయ టేస్టేనండి ఇది. కానీ దీంతో ఊరగాయ అయితే పెట్టుకుంటారంట. తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఊరగాయే కాదండి, దీంతో జెల్లీలు జామ్లు అన్నీ చేస్తారని చెప్తున్నారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. దీన్ని తెలియకుండానే మనకు ఒక ఫ్రూట్ అయితే మన ముందుంది అనేది మనకు తెలీదు. ఇది ఏదో కాయి ఏదో కాయి, దీంతో ఏం చేస్తారు ఏందో తెలీదు జనాలకి. కానీ దీని పేరైతే ఏమి ELEPHANT APPLE అంటండి. ELEPHANT APPLE ఈ పేరు మాత్రం మీరు సెర్చ్ చేయండి, గూగుల్కి పోయి ELEPHANT APPLE అని సెర్చ్ చేయండి, సేమ్ కాయ కనపడుతుంది. అంత బాగా ఉంది. దీని బెనిఫిట్స్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు. ఈ విధంగా ముక్కలు అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలు చేసుకొని మనము ఊరగాయ పెట్టుకోవచ్చు, ఉప్పు కారం వేసుకొని తినొచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఈ కాయ దొరికితే మాత్రం తప్పకుండా ఎవ్వరు కూడా వదలకుండా దీన్ని ట్రై చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదంట. ఈ కాయ తినొచ్చు, అందరూ బేషుగ్గా బాగా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ కాయ ఏమి అని అనుకోకుండా అందరూ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. పైన గ్రీన్గా ఉంది కదా, దాన్ని కూడా మనము పీలర్ తీసుకొని పీల్ చేసేసుకోవాలి.
ఆ గ్రీన్గా ఉన్నంత వరకు పీల్ చేసుకోవాలండి. మిగతాదంతా కట్ చేసుకొని ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకొని మనము టేస్ట్ చేయొచ్చు. దేంట్లో అయినా ఇప్పుడు మనం వంకాయ మామిడికాయ వేస్తాం కదా, ఆ విధంగా ఈ ముక్కలు ఒక 4 ముక్కలు దాంట్లో పడేసినామంటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ విధంగా అయితే పీల్ చేసుకోవాలి. పైనే మనము పీలర్ తీసుకొని ఈ గ్రీన్ కలర్ది మాత్రం పీల్ చేసేసుకోవాలని చెప్పారు. ఇది ఇక్కడ టెంపుల్లో అయితే కాసిందండి, కోస్తూ ఉన్నారు కాబట్టి నేను ఒక 4 కాయలు అయితే ఇంటికి తెచ్చాను. నేను లైట్గా ఈ విధంగా కట్ చేసేసి కొంచెం ఉప్పు కారం వేసి మెంతి పొడి వేసేసి మామూలుగా ఊరగాయ ఎలా పెట్టామో అలాగా కొంచెం అయితే పెట్టానండి. నేనైతే ఊరగాయ అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం ఉప్పు మిరప్పొడి అన్నీ వేసేసి పైన చూడండి ఈ విధంగా గ్రీన్గా ఉండేది పీల్ చేసేసుకోవాలని చెప్పాను కదా, ఈ విధంగా పీల్ చేసేసుకొని ముక్కలు అయితే చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కూడా మీరు పొడుగు పొడుగ్గా అయినా చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఈ విధంగా పొడుగు పొడుగు ముక్కలు చేసుకోవడం వల్ల మనకు కూరల్లోకి వాటిల్లోకి చాలా బాగుంటుంది. లోపల ఈ విధంగా టెంక ఒకటి ఉంటుంది, అది కూడా తీసేసి ఈ విధంగా ముక్కలు అయితే చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe.